ఉన్నట్టుండి భారత ప్రధాని మోదీ వంట నూనెల గురించి భారత మహిళలకు ఇచ్చినటువంటి సలహాతో దేశంలో వంట నూనె గురించి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మహిళలకు ఆయన ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, నిత్యం వాడే వంట నూనెలో పది శాతం తగ్గించాలని మాత్రమే. అది దేశంలో మరణాల సంఖ్యను గణనీయంగా తగ్గిస్తుందని మోడీ చెప్పారు. నిజానికి ఈ సందేశం మన దేశంలోని వంటిండ్లకు చేరడానికి పెద్దగా సమయం కూడా పట్టలేదు. పైగా దేశ ప్రధాని మనకు ఆయనే చెప్తున్నారంటే అందులో ఏదో మర్మం ఉండే ఉంటుందని గ్రామీణ ప్రాంత మహిళలు కూడా ఆయన సలహాను పాటించడానికి సిద్ధమైపోతున్నారు. గతంలో కరోనా సమయంలో పల్లెలను మోగించడాలు, దీపాలు వెలిగించడాలతో జనంలో ఒక ఆత్మవిశ్వాసం పెంచినటువంటి మోడీ ఇప్పుడు వంట నూనె వినియోగం తగ్గించాలని పిలుపునిచ్చారు. ఖచ్చితంగా దీని వెనుక కారణం ఉంది. దాన్ని ఎదుర్కోవడానికే ఆయన ఊబకాయంపై ఒక యుద్ధం ప్రకటించారనే చెప్పాలి. ఫిట్ ఇండియా నినాదంతో ప్రధాని కీలక వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాఖండ్లో పర్యటించిన ఆయన దేశంలో ఊబకాయం సమస్య వేగంగా పెరుగుతోందని, ఇందుకు సంబంధించిన గణాంకాలు ఈ విషయాన్ని చెబుతున్నాయని చెప్పారు. ఫిట్నెస్పై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని మోడీ పిలుపునిచ్చారు. ఊబకాయంతో మధుమేహం, అట్లాగే గుండె జబ్బుల్లాంటి వ్యాధుల ప్రమాదం పొంచి ఉందన్నారు. ఫిట్ ఇండియా ఉద్యమం ద్వారా దేశంలోని నేటి యువత ఫిట్నెస్, ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలి గురించి అవగాహన పెంచుకుంటున్నారని, అది తనను ఎంతగానో సంతృప్తినిస్తోందని ప్రధానమంత్రి చెప్పారు. శారీరక శ్రమ, క్రమశిక్షణ, సమతుల్య జీవితం అనేవి మనిషి జీవితంలో ఎంత ముఖ్యమైనవో ఈ జాతీయ క్రీడలు మనకు నేర్పిస్తాయన్నారు. సరైన వ్యాయామం, పౌష్టికాహారంపై దేశ ప్రజలు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ప్రతిరోజు కొంత సమయం వ్యాయామం కోసం కేటాయించాలి. అలాగే సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకోవడం కూడా ఆరోగ్యానికి ఎంతో ముఖ్యం అని అన్నారు. అలాగే మనం తీసుకునే ఆహారంలో చెడు కొలెస్ట్రాల్, నూనె కంటెంట్ తక్కువ ఉండేలా చూసుకోవాలని ప్రధాని చెప్పారు. ప్రతి నెల రెండు లీటర్ల వంట నూనెను వాడుతున్నట్లయితే అందులో పది శాతం మేరకు తగ్గించమని ఆయన సలహా ఇచ్చారు. తద్వారా ఊబకాయాన్ని నివారించేటువంటి మార్గాన్ని మీరే కనుగొనవచ్చు. ఇలాంటి చిన్న చితక హోమ్ రెమెడీస్ ద్వారా మీ శరీరంలో పెద్ద మార్పును తీసుకురావచ్చు. ఆరోగ్యకరమైనటువంటి శరీరం మాత్రమే ఆరోగ్యకరమైనటువంటి మనస్సును, ఆరోగ్యకరమైన దేశాన్ని సృష్టించగలవు. రాష్ట్ర ప్రభుత్వాలు, పాఠశాలలు, కార్యాలయాలు, రాజకీయ నాయకులు దీని గురించి అవగాహన కల్పించాలి. సరైన పోషకాహారం గురించి ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. మనందరం కలిసికట్టుగా ఫిట్ ఇండియాని నిర్మిద్దామంటూ ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. అయితే ఆయన మాటల్లో నిజం ఉంది. దాని వెనక ఇటీవల జరిగినటువంటి సర్వే రిపోర్ట్ల వార్నింగ్ కూడా ఉంది. అదేంటో చూసే ముందు మరికొన్ని విషయాలు చూడక తప్పదు. ఇల్లన్నాక ప్రతి ఇంట్లో వంటిల్లు తప్పనిసరిగా ఉంటుంది. అలాగే ప్రతి వంటకు నూనె వాడకం తప్పదు. ఈ క్రమంలో మన దేశంలో గత కొన్నాళ్లుగా వంట నూనె వాడకం విపరీతంగా పెరిగిపోతోంది.
మరోవైపు దేశంలో నూనె గింజల ఉత్పత్తి తగ్గిపోవడంతో వంట నూనెలను ఉక్రెయిన్, రష్యా లాంటి దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అక్కడ జరుగుతున్న యుద్ధం కారణంగా ప్రస్తుతం అవి కూడా రావడం లేదు. ఈ నేపథ్యంలో కేంద్రం ఓ వినూత్న సర్వేకు శ్రీకారం చుట్టింది. దేశంలో వంట నూనెల వినియోగం ఏ మేరకు పెరిగిందో, ఎలాంటి నూనెలు ఏ రకంగా వినియోగిస్తున్నారో తెలుసుకునేందుకు తొలిసారిగా ప్రజల నుంచి సమగ్ర సమాచార సేకరణకు ప్రత్యేకంగా ఒక సర్వే చేపట్టింది. ఈ అధ్యయనాన్ని కేంద్ర వ్యవసాయ విభాగం నిర్వహించింది. భారత అర్ధ గణాంక శాఖ వెబ్సైట్లో ఈ సర్వేకు సంబంధించినటువంటి ఇరవై నాలుగు ప్రశ్నలను ఉంచింది. వాటిపై మీ అభిప్రాయాలు చెప్పడానికి ఈ నెల ఇరవై మూడు వరకు గడువిచ్చింది. ఇందులో ఇంట్లో నిత్యం వేపుళ్లకు వాడినటువంటి వంట నూనె మళ్ళీ వాడుతున్నారా? వంట నూనెలు అధికంగా వాడితే ఆరోగ్య సమస్యలు వస్తాయని మీకు తెలుసా? డీప్ ఫ్రై చేయబడ్డ ఆహారాన్ని మీ ఇంట్లో తరచూ తింటారా? ఇట్లాంటి ప్రశ్నలు ఉంచింది. వీటిలో కొన్ని ప్రశ్నలకు అవును, కాదు అని, కొన్నింటికి నిర్దిష్ట సమాధానాలను ప్రశ్నల కిందనే ఉంచింది. వాటిలో ఏదో ఒకటి ఎంపిక చేసి ఆన్లైన్లో నమోదు చేస్తే మీ నుంచి సమాచారం ప్రభుత్వానికి లభిస్తుందని తెలియజేసింది. ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లోనూ హోటళ్ళు, రెస్టారెంట్లపై రైడ్స్ జరుగుతున్నాయి. ఆ సందర్భంగా కిచెన్లో వినియోగించడానికి అనుమతి లేని నూనె పట్టుబడింది. దీంతో ఇప్పుడు ఈ విషయం పైన సీరియస్గా దృష్టి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా రోడ్లపై ఆహార పదార్థాలు తయారు చేసే వ్యాపారులు కొన్ని చిన్న చిన్న హోటళ్లలో మళ్లీ మళ్లీ వంట నూనెలను మరగబెట్టి వినియోగిస్తున్నట్లు ఆహార నాణ్యత విభాగం అధికారులు గుర్తించారు. గంటల కొద్దీ మరగబెట్టినటువంటి నూనెను వినియోగించడం, ఒకసారి వాడిన దాన్ని మళ్లీ మళ్లీ వాడడం వల్ల పలు ఆరోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు చెప్తున్నారు. వీటి వాడకంపై ప్రజలకు ఎంత మేర అవగాహన ఉంది అనేటువంటి సమాచారాన్ని వారి నుంచే నేరుగా తెలుసుకోవాలని ఈ సర్వేను చేపట్టినట్లు సమాచారం. మీకు తెలుసా, ప్రపంచంలోనే మన దేశం వంట నూనె వినియోగంలో దిగుమతి చేసుకోవడంలో నెంబర్ వన్గా ఉంది. ఈ సందర్భంగా వినియోగదారులు ఎలాంటి వంట నూనెల్ని వాడుతున్నారన్నటువంటి ఒక సమగ్ర సమాచారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర లేదు. అదే కాకుండా దేశంలో నూనె గింజల సాగును పెంచడానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో new mission on edible oils, oil seeds initiative అమలు చేసేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుందని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ సర్వేలో వచ్చిన ఫలితాలను బట్టి ఆయిల్ సీడ్స్ ప్రోగ్రామ్ని అమలు చేయనున్నారు. ఈ ఏడాది జూలై నుంచి ఈ ప్రోగ్రాం లాంచ్ చేసే అవకాశం ఉంది. ఇందులో భాగంగా వినియోగదారులు ఎక్కువగా వాడుతున్న ఆరోగ్యకరమైనటువంటి ఆయిల్ సీడ్స్ని ఎంపిక చేసి వాటి సాగును కేంద్రం ప్రోత్సహించనుంది. నిజానికి రుచికరమైన ఆహార పదార్థాలు తయారు కావాలంటే తగినంత వంట నూనె ఉపయోగపడాల్సిందే, ఉపయోగించాల్సిందే. మనం ఇంట్లో మిర్చి బజ్జీలు, సమోసా, పూరి కోసం వంట నూనెను పదే పదే వేడి చేసి ఉపయోగిస్తాం. అదే నూనెను తిరిగి ఇతర ఆహార పదార్థాలు వాడడానికి, అంటే వాటిల్లో వండడానికి వినియోగించడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని మనకు తెలుసు. కానీ అంత విలువైన నూనెను చూస్తూ చూస్తూ బయట పడేయలేమని మహిళలు కొంతమంది చెప్తున్నారు. అయితే కేంద్రం వంట నూనెల వినియోగం పైన ఈసారి సీరియస్గా దృష్టి పెట్టింది. అందుకే ఈ సర్వే చేపట్టింది. ఈ తరహా నూనెలు, కల్తీ నూనెలు దీర్ఘకాలంలో ఆరోగ్యానికి తీవ్ర ముప్పు వాటిల్లేలా చేస్తున్నాయంటున్నారు నిపుణులు.
తాగే నీరు, పీల్చే గాలి, తినే పండ్లు, కూరగాయలు కావేవి కల్తీకి అనర్హం అన్నట్లు తయారైన ప్రతి ప్రస్తుత పరిస్థితుల్లో నూనె చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తోంది. ఇప్పటికే దేశంలోని చాలా ఆహార నిత్యావసర పదార్థాలు కల్తీ అవుతున్నాయి, మనకు తెలుసు. అక్రమార్కుల కక్కుర్తి కారణంగా పాలు, నీళ్లు, నూనె కూడా విషంగా మారి ప్రజలను రోగాల బారిన పడేస్తున్నాయి. ముఖ్యంగా వివిధ రకాల నూనెలను అక్రమార్కులు కల్తీ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఒకవైపు ధరలు మండిపోతుంటే మరోవైపు కల్తీ నూనెలు మార్కెట్లోకి ఇబ్బడి ముబ్బడిగా వచ్చేస్తున్నాయి. దీంతో మనం ఉపయోగించే వంట నూనెలు స్వచ్ఛమైనవేనా అనే అనుమానం రాక తప్పదు. అందుకే వాటిలోని కల్తీ నివారించేందుకు ప్రభుత్వం నడుం బిగించింది. వంట నూనెల్లో ప్రధానంగా ట్రైఆర్థోక్రెసిల్ ఫాస్ఫేట్ అనే రసాయనాన్ని ఉపయోగించి కల్తీ చేస్తున్నారు. ఇది ప్రధానంగా ఫాస్ఫరస్ను కలిగినటువంటి పెస్టిసైడ్. ఇది కలిసినటువంటి నూనె వాడడం వల్ల నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపి పక్షవాతం సహా ఇతర రోగాలకు దారితీస్తుందని నిపుణులు అంటున్నారు. కొందరు వంట చేయడాన్ని ఇష్టపడతారు. దీనివల్ల ధ్యానం చేసిన అనుభూతిని పొందుతారు. ఏది ఏమైనా ఇంటి వంట ఆ ఇంటి సభ్యుల ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పాలి. అందుకే వంట నూనెల వినియోగాన్ని పది శాతం తగ్గించాలని మోదీ చెబుతున్నారు.